ప్రజలందరికీ నేను రిక్వెస్ట్ చేసేదంటే, ఒక ఏజెంట్ని ఆనరరీ అన్న ఒక పేరు, ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ ఎవరైతే మీ వాడు ఉన్నాడో ఆ ఊర్లో, ఆ ఏజెంట్ ఒక ఊర్లోకి ఒక్కరిని పెట్టలేకపోయినా ఇద్దరు ముగ్గురిని పెట్టండి, ఆ బిఎల్ఓ షేర్ చేసుకుంటారు. ముందుగా చెప్తారు నేను పలానా ఊరికి వస్తున్నానని, సో that ఆయన అక్కడ ప్రజెంట్ ఉండేలా ఉంటే బాగుంటుంది. కనీసం ఒక ఊరికి ముగ్గురు ఏజెంట్స్ అన్నా ఉంటే అది వాదోపవాదం లేకోకుండా బాగుంటుంది. తర్వాత అయిపోయిన తర్వాత పోస్ట్ మార్టం చేసే ఉపయోగం లేదు. ఇదే టైం మన డెత్స్ మొత్తం తీసేయడం. ఇంకా ఆధార్ అనుసంధానం చూస్తే కూడా తొంభై ఐదులో ఉంది. నిన్న గుంటూరు పల్నాడు చూస్తే తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిదిలో ఉన్నారు వాళ్ళు. అంటే లా లేదు, ఇన్సిస్ట్ చేసి మనం బలవంతంగా మేము తీయలేము. అది అధికారంగా మేము చేయలేని పని, మీరు చేయగలిగిన పని అదే. మీరు ఎంకరేజ్ చేసి ఏం కాదు ఇవ్వు అని అంటే ఇస్తారు వాళ్ళు. వేరే మేము అడిగినప్పుడు అంటే ఏ రూల్ ప్రకారం అడుగుతున్నాం అని కూడా అడిగే వాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో. అందుకే ప్రకాశం జిల్లా గురించి ప్రత్యేకంగా నేను చెప్పక్కర్లేదు, ఖచ్చితంగా ఉండి తీరాలి.
ఎలక్షన్ కమిషన్ నుంచి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం మ్యామ్, యాన్యువల్ సమ్మరీ రివిజన్స్ మనం స్టార్ట్ చేసాం ma'am, with January first twenty twenty five as the qualifying date ma'am. So August twenty నుంచి ఎయిటీన్త్ అక్టోబర్ వరకు షెడ్యూల్ ప్రకారం యాక్టివిటీస్ అన్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది మ్యామ్. అదేవిధంగా నైన్టీన్త్ అక్టోబర్ నుంచి ట్వంటీ ఎయిత్ అక్టోబర్ దాకా preparation of format one to eight అవి అన్ని కూడా చేసి twenty ninth October draft electoral roll publicise చేయడం జరిగింది మ్యామ్, అండ్ అబ్జెక్షన్స్ రిసీవ్ చేయడానికి. సో దీంట్లో స్పెషల్ క్యాంపెయిన్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది ma'am, November month ninth and tenth, అదేవిధంగా twenty third, twenty fourth. So ఈ ఫోర్ డేస్ లో మనకి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం స్పెషల్ క్యాంపెయిన్స్ కూడా చేయడం జరిగింది మ్యామ్.